రాష్ట్రంలో బెల్ట్ దుకాణాలే లేవని బీరాలు పలుకుతున్న ప్రభుత్వానికి ఎన్నికల సంఘం చర్యలు షాక్ ఇస్తున్నాయి. నియమావళి అమల్లో ఉన్న 12 జిల్లాల్లో సుమారు 4000 బెల్ట్ షాపుల్ని సీజ్ చేయడంతో సర్కారు వాదనలో పసలేదని తేలింది.
రాష్ట్రంలో బెల్ట్ దుకాణాలే లేవంటూ ప్రభుత్వ పెద్దలు ఘంటాపదంగా చెప్తుంటే ఉప ఎన్నికల ప్రాంతాల నుంచి ఈసీకి అందుతున్న సమాచారం అదంతా తప్పే అని రుజువు చేస్తోంది. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న 12 జిల్లాల్లో 4000 బెల్ట్ షాపులు మూయించినట్లు అధికారులు ఇప్పటికే ఎన్నికల సంఘానికి నివేదించారు. దీనికి సంబంధించి 8690 అక్రమ మద్యం కేసులు నమోదు చేసి 2944 మందిని అరెస్ట్ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో అత్యధికంగా 991 బెల్ట్ షాపులు సీజ్ చేయగా, ప్రకాశం జిల్లాలో 456, నెల్లూరులో 431, అనంతపురం జిల్లాలో 377 దుకాణాలను గుర్తించారు. అనంతపురంలో అత్యధికంగా 1942 అక్రమ మద్యం కేసులు నమోదు చేసి 1135 మందిని అరెస్ట్ చేశారు. ఇవన్నీ జిల్లా అధికారుల దృష్టికి వచ్చిన లెక్కలు మాత్రమే.
ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఈ 12 జిల్లాల్లో సుమారు 3300 బెల్ట్ సోప్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరు చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేస్తున్నారు, లేకపోతే ఎవరు దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా కేసెస్ పెట్టడం జరిగింది.
ఎన్నికలపై మద్యం ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో సాగుతున్న అమ్మకాలు, బెల్ట్ దుకాణాల సంఖ్య తెలియజేస్తోంది.